కొందరి లైఫ్ చాలా ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. అసలు ఏమీ లేని చోట నుంచి మొదలుపెట్టి నిలబడితే నీలా నిలబడాలి అన్నంతలా పేరు తెచ్చుకుంటారు. దీనికి TV9 anchor Devi Nagavalli తక్కువ కాదు. దేవి నాగవల్లి గురించి ప్రత్యేకంగా పరిచయమక్కర్లేదు. నాగవల్లి అంటే తనదైన ఇంటర్వ్యూస్తో ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. అలాగే ఎన్నో కాంట్రవర్సీలకు కేరాఫ్గానూ నిలిచింది. ముఖ్యంగా విశ్వక్సేన్తో జరిగిన గొడవ రచ్చరచ్చయింది. దీంతో అప్పట్లో దేవి నాగవల్లి ఒక్కసారిగా నెట్టింట వైరల్గా మారారు. మళ్ళీ ఇప్పుడు మరోసారి వైరల్ అవుతున్నారు. ఈసారి కూడా సినిమా వల్లే ట్రెండింగ్లోకి వచ్చింది. అదేంటంటే పుష్ప 2 టైటిల్స్లో దేవి నాగవల్లి పేరు ఉంది. దీంతో అందరూ షాకయ్యారు. మీడియా ఫీల్డును వదిలేసి ఇప్పుడు సినిమాల వైపు దేవి నాగవల్లి వెళ్ళిపోనుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి నిజంగానే దేవి నాగవల్లి ఆ పని చేస్తుందా? Watch the story. Director Sukumar ఎక్కడ టాలెంట్ ఉన్నా ఎంకరేజ్ చేస్తారు అనే పేరు ఉంది. ఇక ఆయన చేసే ప్రతి సినిమాలోనూ టాలెంటెడ్ యాక్టర్స్ నుంచి టెక్నీషియన్స్ వరకు అందరికీ తగిన ప్రాధాన్యమిస్తారు అనే టాక్ ఉంది. ఇక సుకుమార్ డైరెక్షన్లోకి దిగితే అప్పటివరకు ఉన్న రికార్డులు బద్దలు కావాల్సిందే అన్నట్టు ఉంటుంది. ఆయన టేకింగ్, రంగస్థలంతో వింటేజ్ టేకింగ్ ఎలా ఉంటుందో చెప్పారు. ఆ తర్వాత వచ్చిన పుష్ప ది రైజింగ్తో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ని కాస్త ఐకాన్ స్టార్గా మార్చి పుష్పరాజ్గా మేకింగ్ చేసి నేషనల్ అవార్డు అందుకునేలా చేశారు. మరి ఇంత సెన్సేషన్ క్రియేట్ చేసిన సినిమాకు కంటిన్యూటీ ఉన్న రెండో పార్ట్స్పై అంచనాలు భారీగా పెరిగాయి. అంచనాలకు తగ్గట్టే పుష్ప 2తో పుష్ప the rule అంటూ ప్రపంచ స్థాయిలో వైల్డ్ ఫైర్ చూపిస్తున్నారు. పుష్పరాజ్తో విలయతాండవం చేయించారు. మరి ఇంత టాలెంటెడ్ డైరెక్టర్తో పనిచేయాలని చాలా మందికి ఉంటుంది. అయితే అందరికీ ఈ అవకాశం లభించకపోవచ్చు. కానీ Bigg Boss fame anchor Devi నాగవల్లికి సుకుమార్ దర్శకత్వ శాఖలో పనిచేసే అరుదైన అవకాశం లభించింది. అంతేకాదు biggest pan India movie Pushpa 2 చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసింది నాగవల్లి. ఈ ఆనందాన్ని ఇన్స్టాలో పోస్ట్ ద్వారా షేర్ చేసుకున్నారు Devi Nagavalli. Thank you Sukumar sir, ఇంత పెద్ద పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ మూవీలో ఇసుకరవ్వంత పనిచేస్తే కొండంత గుర్తింపు ఇచ్చారు. ఇది మీ గొప్ప మనసు. మీరు నా గురువుగా లభించటం, మీ దగ్గర పాఠాలు నేర్చుకోవటం నా అదృష్టం. ధైర్యమిచ్చారు అని రెండు చేతులూ జోడించి ఉండే ఎమోజీని పెట్టారు దేవి. దీంతోపాటు పుష్ప టైటిల్స్లో అసిస్టెంటు డైరెక్టర్గా దేవి నాగవల్లి పేరు ఉన్న బిగ్ స్క్రీన్ ఫోటోని షేర్ చేశారు దేవి నాగవల్లి. అయితే పుష్ప పార్ట్ 2లో దేవి నాగవల్లి బ్రేకింగ్ న్యూస్కి సంబంధించిన వర్క్స్లో భాగమైనట్టు తెలుస్తోంది. పుష్ప పార్ట్ 2లో న్యూస్ యాంకర్గా బిగ్ బాస్ ఫేమ్ దేవి కనిపిస్తోంది. పుష్పరాజ్ కనపడకుండా పోయినప్పుడు సీఎంని కలిసేటప్పుడు మీడియాలో హడావుడి కనిపిస్తుంది. అలాగే తన ఇంటి బిడ్డను కిడ్నాప్ చేసినప్పుడు పుష్పరాజ్ ఛానల్ స్టూడియోకి వెళ్లి కిడ్నాపర్కు వార్నింగ్ ఇస్తాడు. ఇలాంటి న్యూస్ రిలేటెడ్ సీన్స్ పుష్ప 2లో చాలానే ఉన్నాయి. వీటన్నిటిలో దేవి నాగవల్లి మీడియా అనుభవం పనికొచ్చిందట. అలా డైరెక్షన్ విభాగంలో భాగమైంది దేవి నాగవల్లి. ఇదిలా ఉంటే పుష్ప 2 సెట్స్లో దేవి నాగవల్లి బర్త్డే సెలబ్రేషన్స్కి సంబంధించిన ఫోటోలు అప్పట్లో బాగా వైరలయ్యాయి. డైరెక్టర్ సుకుమార్ దేవి నాగవల్లితో బర్త్డే కేకును కట్ చేస్తున్న ఫోటోలను షేర్ చేసుకుంది దేవి నాగవల్లి. కొన్నిటిని మాటల్లో చెప్పలేం అంతే అంటూ పుష్ప 2 సెట్లో సుకుమార్తో కలిసి బర్త్డే సెలబ్రేట్ చేసుకున్న ఫోటోలని సోషల్ మీడియా ద్వారా పంచుకుంది దేవి నాగవల్లి. పుష్ప 2 టీజర్కి రెడీగా ఉండండి అంటూ ఈ ఫోటోలను వదిలింది. కానీ ఆ షేర్ చేసిన ఫొటోస్లో అనసూయను బ్లర్ చేసింది. అయితే దేవి నాగవల్లి ఆ ఫోటోలలో ఉన్న వాళ్ళందరినీ అలాగే ఉంచింది. కానీ యాంకర్ అనసూయ ఫోటోను బ్లర్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేసింది. దీంతో అదేంటి అనసూయను బ్లర్ చేసింది, ఎందుకబ్బా, ఏమైంది, వీళ్ళిద్దరికీ గొడవలేంటి అనే డౌట్ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ అనసూయ పుష్ప 2 లుక్ రివీల్ కాకుండా ఇలా చేసిందా అంటే అక్కడ నార్మల్ చీరలోనే కనిపిస్తుంది అనసూయ. సెట్లోనే ఇద్దరికీ గొడవ జరిగుండొచ్చు అనే డౌట్స్ వచ్చాయి అందరికీ. కానీ దేవి నాగవల్లికి పుష్ప సినిమాకి సంబంధమేంటి అనే డౌట్ కూడా రేజ్ అయింది అప్పట్లో. ఆ అనుమానాలన్నిటికీ పుష్ప 2 టైటిల్స్లో దేవి నాగవల్లి పేరుతో క్లారిటీ వచ్చేసింది. కానీ అనసూయ, దేవి నాగవల్లి మధ్య ఉన్న క్లాష్ ఏంటో ఇప్పటికీ తెలియదు. కానీ ఏది ఏమైనప్పటికీ యాంకర్గా కెరియర్ స్టార్ట్ చేసి ఏ సపోర్టూ లేకుండా సక్సెస్ఫుల్గా ఫ్యామిలీని లీడ్ చేయటం మామూలు విషయం కాదు. పైగా భర్త నుంచి విడిపోయాక దేవి నాగవల్లిపై నెగటివిటీ స్ప్రెడ్ అయింది. కానీ దేవి నాగవల్లి మాత్రం ధైర్యంగా కెరియర్లో ముందుకు దూసుకెళ్లిపోతోంది. అయితే గత కొద్దికాలంగా న్యూస్ ఛానల్స్లో కనిపించటం లేదు. దీంతో దేవి ఇకపై సినిమాలకు పనిచేస్తుందా అనే డౌట్ వస్తోంది. మరి దీనిపై దేవి నాగవల్లి క్లారిటీ ఇస్తుందో లేదో చూడాలి.